పోలి స్వర్గం కథ. ఒక ఊరిలో ఒక చాకలికి 5 కొడుకులు 5 కోడళ్ళు ఉన్నారు. వారిలో చిన్న కోడలైన పోలికి దైవభక్తి ఎక్కువ. కానీ అది ఆమె అత్తకు అస్సలు నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్త అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు వ్రతాలు చేయించేది. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడల్ని మినహాయించి మిగతా వారందరినీ గుడికి తీసుకువెళ్ళింది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజ సామాగ్రి లేకుండా చేసింది ఆ అత్త. కానీ పోలి మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టుకు ఉన్నటువంటి పత్తిని కాస్త తీసి ఒత్తిగా చేసుకుని కవ్వానికి ఉన్న వెన్నని రాసి ఆ ఒత్తికి దీపాన్ని వెలిగించింది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా చేసింది ఆ పోలి. మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడళ్లతో గుడికి వెళ్తూ పోలికి తీరిక లేకుండా చేయాలని ఇంట్లో పనులన్నీ చెప్పి వెళ్ళింది. కానీ పోలి మాత్రం ఆ పనులు చకచకా పూర్తి చేసుకుని రోజు వెలిగించే విధంగా దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకువెళ్లేందుకు వచ్చారు. గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త మిగతా కోడళ్ళు ఆ పుష్పక విమానం తమ కోసమే వచ్చిందని.